మన ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయుల బృందం, నేటి బుక్స్ యొక్క ప్రదాత మాడిశెట్టి సంపత్ కుమార్, సోమలక్ష్మి మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ ఈ శుభ సమయాన అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలు పేద పిల్లలు అనేటువంటి ఆలోచనతోటి ఇలాంటి స్కీములు మీకు చాలా ఉపయోగపడతాయని చెప్పి, నోట్బుక్స్ ప్రభుత్వం ఇస్తున్నదని చెప్పి నేను ఇక్కడికి ఈ 2 ఇయర్స్ కింద రావడంతో ఎఫ్ఏ రికార్డ్స్ మీరు బయట కొంటున్నారనే ఉద్దేశంతో సంపత్ కుమార్ గారిని విచారించి మరి తప్పకుండా ఎఫ్ఏ నోట్స్ ఇవ్వాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అతను దానికి సరే మంచిదండి, మీరు ఎట్లా చేస్తే అట్లా చేస్తా అని చెప్పి ఒప్పుకోవడం వల్ల ఆ సంవత్సరం కూడా ఇచ్చాం. మరి అదే తంతు మీ ఎఫ్ఏ రికార్డ్స్ ఉన్నంత వరకు కూడా తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా మాడిశెట్టి సంపత్ కుమార్ ద్వారా మీకు అందించబడతాయి. ఒకవేళ ఎఫ్ఏ రికార్డ్స్ కనుక ప్రభుత్వం క్లోజ్ చేస్తే దాని వంతుకు మళ్ళీ ఇంకోటి ఏదన్నా ఒకటి ఇప్పించాలనేటువంటి ఆలోచన తప్పకుండా ఉంటుంది. ఆయన ఎప్పుడు కూడా మన కంపల్సరీ పాఠశాలకు సహాయ సహకారిగా ఉంటాడు. మరి వారికి భగవంతుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ప్రసాదించాల్సిందిగా నేను మనసా వాచా కోరుకుంటున్నాను. తర్వాత మరి ఇప్పుడు మీ హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు గత సంవత్సరం చాలామంది పిల్లలు పేజెస్ చింపడం జరిగింది. అందుకే ఈసారి పేజీ నెంబర్లు వేసుకోవాలి కంపల్సరీ. ఏ ఒక్క పేజ్ చింపినా మీకు మార్కులు తక్కువ పడతాయి. అందుకే పేజీ నెంబర్లు ఉన్నాయి దానిలో చూడండి, చుట్టూ కూడా బార్డర్ కొట్టించాం. మరి మీరు ప్రతి ఒక్కరు కూడా ఎఫ్ఏ రికార్డ్స్, ఎఫ్ఏలు ఎన్ని ఉంటాయరా? ఫోర్ ఉంటాయి, 4 ఎఫ్ఏస్. 6th 7thకు 6 subjects, 8th to 10th 7 subjects ఉంటాయి. కాబట్టి మొదటి నుంచే కనుక FA 1 ఇప్పుడు స్టార్ట్ అయింది. FA 1 complete చేసింది అనుకోండి, ఎప్పుడు కూడా పెండింగ్ ఉండదు. యాబ్సెంట్ కాకండి, ఎప్పటికి కూడా డెవలప్మెంట్ యాక్టివిటీలో పార్టిసిపేట్ కండి.
మరి అందరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎఫ్ఏ రికార్డులు మరి ఇట్లా ఏదో మనకు పుణ్యానికి వచ్చిందని చెప్పి అనుకోకండి. నోట్ బుక్స్ ఫ్రీగా వచ్చినాయి, టెక్స్ట్ బుక్స్ కూడా ఫ్రీగా వచ్చినాయి, యూనిఫామ్స్ వచ్చినాయి, ఇవాళ ఎఫ్ఏ రికార్డ్స్ కూడా వస్తాయి. రేపు ఇంకేమైనా రావచ్చు. అలాంటప్పుడు మరి మీరు భవిష్యత్తులో మంచి చదువుకొని మీ యొక్క కుటుంబాలకు కనుక పేరు తెచ్చినట్టయితే అది గ్రామానికి, పాఠశాల ఉపాధ్యాయ బృందానికి కూడా మంచి పేరు వస్తుందని, మరి మన యొక్క వేలేరు ఎప్పటికి కూడా 10 కాలాల పాటు ఇట్లే పేరు ప్రఖ్యాతులు మరి తెచ్చుకోవాలంటే దాని యొక్క భవిష్యత్తు మీపైనే ఉన్నది. మీ యొక్క రిజల్ట్ని బట్టే మన వేలేరు మారుమవుతుంది రాష్ట్రంలో. కాబట్టి అందరూ బాగా చదువుకోవాలి, రాకుంటే తెలుసుకోవాలి, మంచి ఆలోచనలతో ఉండాలి, ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉండకూడదు. మంచి పాజిటివ్ దృక్పథంతో అలవర్చుకుంటూ మీ మీ యొక్క ప్రతి విషయంలో, ప్రతి సబ్జెక్టులలో మంచి మార్కులు సంపాదిస్తారని మరి నేను కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you అంటా.
ఏ ఆగండి. Okay.
All of you come down, those who have taken the books. Sixth class, రండ్రా, sixth class. A only girls, only girls.
Okay. ఆగండి. వీళ్ళు ఒకటి ఫోటో తీసుకుని వెళ్ళిపోతే తర్వాత ఇచ్చేయండి మరి. ఓకే. అసలు
Sixth class boys, sixth boys.
Should be ready. Ready, be ready.
Continue, continue, fast.
Next, 8th class boys. You all are stand in line. Class wise stand in line. All of you stand in line, class wise. Girls, stand in your lines. Class wise stand in the line. ఏ అమ్మాయిలు, పెద్ద పిల్లలు. బాయ్స్ ఆల్సో నోట్బుక్స్ తీసుకున్నాక లైన్గా నిలబడండి అమ్మా. ఏ Ninth class boys, ninth class boys, class boys also come fast. అరే నైన్త్ క్లాస్ బాయ్స్.
మనల్ని.